నన్ను కట్టించిన విరుపన్న.
విరుపన్న అక్కడ కర్రమాదేవుడు వచ్చింది, అది వీరభద్ర స్వామి పెయింటింగ్ పెయింటింగ్ పాడైపోయింది, అది గట్టి అన్నమాట.
ఉమ్, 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 ఉమ్,
తర్వాత రెండవ ఆయన రెడ్ ఫేస్ ఆయన తమ్ముడు వీరన్న అని.
ఉమ్.
తర్వాత ఇద్దరు విరుపన్న కుమారులు, ఆ రుమాలు చుట్టిన వారు శిల్పులు, మిగతా నలుగురు సామంతరాజులు. ఇప్పుడు మన వాళ్ళు ఇప్పుడు అనేక రకాల మామూలు కిరీటాలు ఇవన్నీ ఉన్నాయి కదా, ఇవన్నీ అప్పటికే ఉన్నాయి, ఆ జిబ్బాలు గిబ్బాలు అన్నీ కంప్లీట్గా. ఇక్కడ మొత్తము టోటల్గా డెబ్బై స్తంభాలు ఉన్నాయి ఈ నాట్య మండపంలో. అరవై తొమ్మిది కింద మోయబడినాయి, ఇది మాత్రం కింద పోయలే. ఇది హ్యాంగింగ్లో వ్రేలాడేటట్టు ఉంచారు కింద మోయకోకుండా. కానీ బ్రిటిష్ కాలంలో ఒక ఇంజనీర్ వచ్చి చూసి హామీ అతను ఈ విధంగా ఈ దేవస్థానం టెప్ట్గా కానీ దీనివల్ల స్థిరం కావచ్చు, భూకంపాల వల్ల కానీ క్రమేపీ ఒత్తిడి వల్ల కానీ ఈ అన్ని స్తంభాలతో పాటు దీన్ని కూడా ఏ వైపున ఒకవైపు మోస చేస్తే ప్రమాదం ఉండదని ఇక్కడ రెండు గడాలు వేయించి త్రోయించాడు. త్రోసినప్పుడు ఈ స్తంభము ఈ మూల మాత్రమే కొద్దిగా మోసినాడు అనమాట. ఇది హ్యాంగింగ్ పిల్లర్.
ఇది కనిపిస్తుంది మాకు కింద భాగంలో ఒక మూల మాత్రం కొంచెం ఉమ్, ఉమ్, ఉమ్.
ఇక్కడ మాత్రం కొద్దిగా మోసింది, కొంచెం లిటిల్ పోర్షన్
కొంచెం ఆ, కొంచెం ఆనింది అక్కడ అంతే. ఆ,
కొంచెం ఆడేది. ఇది ఇక్కడ మా మోసినప్పుడు వస్తుంది మామూలుగా ఇది స్తంభించే వాళ్ళది. అక్కడ రెండు స్తంభాలు కూడా అక్కడ జాయింట్ కలుస్తున్నాయి అన్నమాట.
అక్కడ అంటే ఇది కదిలిచ్చినప్పుడు అక్కడ అది జరిగింది.
ఆ రెండు స్తంభాలు అక్కడ కూడా రెండు జాయింట్ అనమాట. ఇది హ్యాంగింగ్ పిల్లర్ వేరే స్తంభం. ముఖ్యంగా ఈ నాట్య మండపంలో చూడవలసినటువంటి విశేషం నాట్యం అంటే ఒక కాలు పైన ఒక కాలు కింద మోపుతారు కదా, ఆ భావం కోసం ఈ మందిరములో ఆ స్తంభాన్ని హ్యాంగింగ్లో ఉంచారు. ఇక్కడ వటపత్ర సాయి కృష్ణ అని చెప్పని ఆ నోటిలో రేలు పెట్టుకున్నాడు కృష్ణుడు స్తంభాన్ని సరిగ్గా.
ఉమ్,
ఆయన ఇప్పుడు మీ వైపే అక్కడ ఆ వైపే చూస్తున్నారు, మీ వైపే.
అవును. అంటే ఏ సైడ్ వెళ్ళినా ఉమ్,
అదే విధంగానే మీరు నాలుగు పక్కల గమనించండి, నాలుగు పక్కల మిమ్మల్ని చూస్తున్నట్టు పెయింటింగ్ చేశారు అనమాట. Four size ditto.
అంటే మనం ఏ వైపు వెళ్ళినా ఆ వైపే చూస్తున్నట్టున్నాడు. ఉమ్,
ఇక్కడ మనం స్థూలంగా అర్థం చేసుకోవాల్సింది ఏమిటంటే దేవస్థానం యొక్క ప్రాముఖ్యత. ఇది గర్భగుడి. వీటికి ఇది పూర్తి చేసినారు. First first they are constructed this temple. తర్వాత ఇక్కడ సన్సైడ్ పెట్టారు. ఇది తర్వాత పొదిగించింది వర్క్ ఇది.
ఉమ్,
ఇది నాట్య మండపం తర్వాత పొడిగించింది. ఇక్కడ మనకు అర్థమవుతుంది. అక్కడ కూడా ఆ వాటర్ వచ్చేదానికి హోల్స్ పెట్టేస్తుంది.
అవును.
ఇక్కడ ఈ గోడ పైన గర్భగుడి చుట్టూ ఇక్కడ భక్త శ్రీయాళ చక్రవర్తి కథ అని చెప్పని ఒక కథ ఉన్నది. ఆ బొమ్మల రీతిగా శిల్పాల రీతిగా చెక్కారు. ఆ తలను పగలగొట్టడము ఇవన్నీ కూడా భక్త శ్రీయాళ చక్రవర్తి కథ అని చెప్పని. ఇదే మాదిరిగా ఆ వైపు ఒక కథ ఉన్నది, కిరాతార్జునీయ కథ అని చెప్పని. ఇక్కడ కిరాతార్జునీయ కథ అని చెప్పి ఈ వైపు
కిరాతార్జునీయం కథ.
కిరాతార్జున. వీళ్ళందరూ పాండవులు, ధర్మరాజు.